ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను హోటల్కి వచ్చిన ఫ్రెండ్స్. మా డాడీ బర్త్డే ఫ్రెండ్స్. మండి ఆర్డర్ ఇచ్చిన మటన్ మండి వచ్చేసింది ఫ్రెండ్స్. తిందాం రాండి ఫ్రెండ్స్, కుమ్ముదాం. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, మమ్మీ చూపిస్తుంది. సూపర్. ఇంకా తినడం స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. బాయ్.
మమ్మీ థమ్స్అప్లు వచ్చినాయి, సైడ్ పెట్టుకో, నాకు అడ్డం ఉంది. గీతు తిను గీతు, టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
గీతు ఇటు సైడ్ రా,
ఆగు మా లెగ్గు తింటామా?
తిన్న తర్వాత రా.
గీతు అందరం లేదు, పైకి ఎక్కి తిను.
థమ్స్ అప్ మమ్మీ తాగుతా. బిర్యానీ డాడీ, బిర్యానీ బాగుందా డాడీ?
నాకు ప్లేట్లో వేసి ఇచ్చేయి మమ్మీ. నెక్స్ట్ ఇంకా చికెన్ శవర్మ తిందాం. బిర్యా బిర్యానీ పర్వాలేదు, బాగుంది. చికెన్ షవర్మా తిందామా?
చికెన్ షవర్మా.
షవర్మా షవర్మా నా ఫేవరెట్. మీరు కూడా ఒకసారి తిని చూడండి ఫ్రెండ్స్, సూపర్.
మరి ఎట్లుంది?
టేస్ట్ చూడు గీతు, చాలా బాగుంటుంది. అన్నయ్యకి ఇష్టం కదా, తిను.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.